అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ చాలా మంది పోవడానికి రాకపోకలు చాలా ఆగిపోయినాయి. ఇది కోటమర్పల్లి వాగు, కోటమర్పల్లికి వెళ్ళే వాగు కాబట్టి వాళ్ళకి చాలా ఇబ్బంది అయింది. హాస్పిటల్కి వెళ్ళడం కానీ ఊర్లో ఏది చేసుకోవాలన్నా వాళ్ళకి ఒకటే రూట్ ఉంది, ఇదే రూట్లో రావాలి, ఇదే రూట్లో వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది. ఒకసారి వాళ్ళ గోస చూడండి, అక్కడ చాలా మంది ఉన్నారు. అక్కడ చూడండి, ముందుకు సూపర్, ముందుకు దా. సూపర్ సూపర్. నేను చూసారు కదా, చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడే నిలిచిపోయారు కాబట్టి కొంచెం మన ప్రభుత్వం కొంచెం ఈ బ్రిడ్జికి ఏర్పాటు చేయాలని, అలా ఈ బ్రిడ్జికి ఏర్పాటు చేస్తే వాళ్ళకు కూడా కొంచెం రాకపోక ఉంది. ఇలా వర్షాకాలం కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళకు వేరే రూట్ ఎంచుకోవడానికి ఎటు నుంచి పోవడానికి రావడానికి అస్సలు ఛాయిస్ లేదు. ఇదే రూట్ పోవాలి, ఇదే రూట్ రావాలి. కాబట్టి కొంచెం మన ఊర్లో మన విలేజ్ మండలి వాళ్ళు కొంచెం కేర్ తీసుకొని ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లాలని నా దిక్కెళ్ళి కొంచెం మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నా. ఇలాంటి వీడియో టోటల్గా మొత్తం చూస్తా చూడండి.
అన్నా, కోటర్ 300 నైంటీ 150. కోటర్ 300 90. వాళ్ళు ఏంటికి వచ్చారు?
మెల్లగా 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 గుంజుకపోతా చూడండి.
వాళ్ళతో పాటు ఎవరు అడుగుతారా?
ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు చూడండి. ఇగో రావడానికి ఎంత ఇబ్బంది, ఎందుకంటే అర్జెంట్ వెళ్ళాలంటే వాళ్ళు.
ఏ గుంటుందాడా? చూసిండు, ఇంక వెళ్ళిపోయింది ఆయన.
పోరా తీసుకురా పోరా తెచ్చు నువ్వు పక్కరా.
ఏ రండి, వెనక్కి రండి స్వామి.
ఏ రండి.
అది పంపి నాకు.
ఎందుకు ఆయన చూడు. ఏ ఆ మెరకేదట వెళ్ళు, ఏ మెరకేదట వెళ్ళు.
పోలీసు వస్తున్నారు, పోలీసు వస్తున్నారు, తిడతారు.
ఎంత చెప్పులు వేసుకుంటా.
ఇంకా అసలు.